Vasavi club and Vanitha club ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా ముగ్గుల పోటీ నిర్వహించాము. శారదా స్కూల్ స్టూడెంట్స్ మరియు సాధన కాలేజీ వాళ్ళు స్టూడెంట్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమ శిశు మందిర్ స్కూల్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ పాల్గొన్న వారికి జడ్జిమెంట్ ప్రకారము ఫస్ట్, సెకండ్ ప్రైజులు మరియు కన్సలేషన్ ప్రైజు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఈ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం వని వనితా క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని హామీ.
చేంజెస్ ఏం లేవు.
నిర్వహించడం జరిగింది. శారదా స్కూల్ విద్యార్థులు మరియు సాధన కాలేజీ స్టూడెంట్స్ చాలా బాగా చేశారు. ఈ ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారు లక్ష్మీ మేడం బాగా సహకరించారు మాకు.
నిర్వహించారు అనేది మీకు తెలియాల్సినటువంటి అవసరం. వాళ్ళది మొట్టమొదటి కార్యక్రమం, వాళ్ళు ప్రెసిడెంట్ అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమము ఒక సా సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి స్కూలు. అట్లాగే మన భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. మరి ఇప్పుడున్న కల్చర్ ప్రకారం వేసేటటువంటి కాన్సెప్ట్ అనేది చాలా మర్చిపోవడం జరిగింది. అట్లాగే నగరాల్లో ఉండేటట్టు ఏం ఏమంటారు కళ్ళకు వేసేటటువంటి సంస్కృతి అనేది ఈ మధ్యకాలంలో చాలా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ మళ్ళీ ఇప్పుడు అందరూ నిర్వహిస్తూ ఉన్నారు. స్టార్టింగ్లో దాదాపు పది పన్నెండేళ్ల క్రితం మేము ఒక్కరమే నిర్వహించే వాళ్ళం ఐద్వా నుంచి. తర్వాత తర్వాత అందరూ ఒకరిని చూసి ఒకరు ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు పెడుతున్నారు, ఈనాడు వాళ్ళు పెడుతున్నారు, వార్తా వాళ్ళు పెడుతున్నారు, అట్లానే వాసవి వనితా క్లబ్ వాళ్ళు కూడా పెడతా ఉన్నారు. అయితే మనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, మనలో ఉన్నటువంటి స్కిల్స్ని బయటికి తీసుకొచ్చి మీలో ఉండేటటువంటి నైపుణ్యతని మీరు చూపించుకునేదానికి ఒక అవకాశంగా ఈ ముగ్గుల పోటీలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా తీసుకున్నారు. శారదా స్కూల్ నుంచి అట్లాగే సాధన కాలేజ్ నుంచి చాలా బాగా విజయవంతమైంది అని.
Say thank you, Nana. This is the minimum. Serial number thirty-six. Over. Rakshita, Niharika, Devarshika, Varshit Rao, Varshita Rao, T. Manisha, Radhika, Sridevi, Chaitanya, Chandrakala. Who got the participation prize, please be seated. Don't move. Chandrakala. G. Maunika. G. Maunika, C. Rajita, G. Kavita, Nandini, Shirisha, Sandhya, Deepa, A. Deepa, M. Sravani. Akhila, Hima. Fraction of seconds లో ఇట్లా దిగిపోతే ఎలా చేయాలి? So I think all are get prize. We want thirty. I think already she got. కంటిన్యూస్గా నేమ్ పిలిస్తే వచ్చిందంట, అందుకు.